కర్కాటక రాశి వారి స్వభావములు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మెతకవారు. దయ, జాలి, కరుణ కలిగి ఉంటారు. బంధుప్రీతి ఎక్కువ. వీరు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. నిరాడంబరముగా, నిజాయితీగా ఉంటారు. చపల చిత్తం ఎక్కువ. ఏదైనా సాధించాలనుకుంటే మాత్రం గట్టి పట్టుబట్టి సాధించగలుగుతారు. ఏదైనా మాట్లాడినా చెప్పినా అది వారి హృదయాంతరాళం నుంచి వస్తుంది. ముసలి కన్నీరు కార్చడం వీరికి చేతకాదు. వీరు ఆర్థిక విషయాలలో పొదుపుగా ఉంటారు. భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న భయంతో ఖర్చుకు వెనుకాడుతారు. రేపటికి పొదుపు చేయాలన్న ఆత్రత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఇతరులు తనకు చేసిన అపకారాన్ని మరచిపోతారు. వీరు చక్కని ఉపన్యాసకులు కాగలరు. మంచి రాజకీయవేత్తలు అవుతారు. వీరు జీవితంలో జరిగిన అనుభవాలు, అనుభూతులు ఒక పట్టాన మరిచిపోలేరు. వీరు తమ ఆప్తులకు రహస్యాలను చెప్పుకుంటారు. వీరు తమ మనస్సును ఓ పట్టాన బయటపెట్టరు. ప్రతిదీ ఆలోచించి ఆచరించుట వీరి లక్షణము. ఎంత డబ్బు కూడబెట్టినా భవిష్యత్తుకు సరిపోదనే చింతతోనే గడుపుతారు. రేపు తిండి దొరకదేమోనని చింత వీరికి ఎక్కువ. ఛాతీ, మోకాళ్లు, మూత్రపిండాలు, చర్మం మొదలగు విషయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. భార్యకు లోబడి ఉంటారు. అధిక స్నేహితులు, పొట్టివారు, వక్రబుద్ధి కలవారు, త్వరగా నడవగలవారు, నీటి ప్రియులు, అల్పపుత్రులు. వీరు మిక్కిలి సున్నిత హృదయులు. జాలి హృదయం, చొరవ తక్కువ, బంధుమిత్రులందు అభిమానము ఉండును. అతిథి సత్కార ప్రియులు. వీరిలో కొంచెం చపల చిత్తం కలదు. ఏదైనా సాధించతలిస్తే అది సాధించే వరకు నిద్రపోరు. ఇతరులు చేసిన మేలు మరువరు. అట్లే తమకు జరిగిన అవమానాన్ని కూడా మరచిపోరు. పొదుపు పాటిస్తారు. నిరాడంబరులు, నిజాయితీపరులు, లలిత కళలందు అభిరుచి గలవారు, మంచి వాగ్దాటి కలవారు. పైకి మెత్తగా కనిపించినా అవసరమైనప్పుడు ధైర్య సాహసాలు చూపిస్తారు.